నా పేరు Wanaparthy Anvesh, son of Naveen. Son of Naveen. నేను ఏంటంటే కాశీకుంటలో నాయి బ్రాహ్మణ సంఘ అధ్యక్షుడు కొడుకుని. నేను సెలూన్ వర్క్ చేసుకుంటా సార్. అయితే ఇట్లా భూపాలు సో అండ్ సో అని చెప్పి పలా ఇద్దరు వ్యక్తులు,
ఐదుగురు.
మొత్తం ఐదుగురు సార్. కాకపోతే ఇద్దరు వ్యక్తులు అయితే నా మీద దాడి చేశారు. ఇంటికి వచ్చి కూడా దాడి చేశారు సార్.
ముగ్గురు.
నాకు ఏమన్నా ఇది ఒక్కటి ప్లీజ్ సార్, నేను దయచేసి నన్ను ఇదే జాగా నన్ను కొట్టినకి సంపానికి స్కెచ్ చేశాను సార్. ఇదే జాగాలో నేను నా మీద పూట్రవుతులు అవన్నీ ఎత్తేసారు సార్.
ఖిలా వరంగల్.
ఒక పూట్రవుతు కూడా అక్కడ సార్, చూడండి ఆడ. ఇక్కడ
నన్ను ఖిలా వరంగల్ తీసుకుపోయి అక్కడ సంపాలని చూసి.
ఖిలా వరంగల్ తీసుకుపోయి అక్కడ తీసుకుపోయి శంకర్ కొడుకులు, శంకర్ కొడుకు, భూపాల్. భూపాల్ అంటే వేముల భూపాల్ కాదు, ఈయన మన శివగోని భూపాల్, శివగాని భూపాల్. మా ఇంటి పక్కన వాటర్ ప్లాంట్ సార్. ఇదివరకు పాత పక్షాలు ఉండే, అయిపోయింది. నేను పోచల స్వామి దగ్గర కాంప్రమైజ్ ఇచ్చిన, అయిపోయింది సార్.
పాపం.
మాకు ఏం లేదు, వాళ్ళకే వాళ్ళే పిలిపించి వాళ్ళకే నాకు మందాపిచ్చి తాపిచ్చి ఇక్కడ నా మీద అటాక్ చేశారు సార్.
ఏ రోజు అటాక్ చేసిండ్రు?
5 తారీఖు సార్.
ఏ సందర్భంలో?
నిమజ్జనం అని చెప్పేసి అని తీసుకెళ్ళి సార్. నిమజ్జనం తీసుకెళ్ళిళ్ళు. నా దగ్గర అమౌంట్ లేవు కూడా అని చెప్తే, ఏ ఏం కాదురా ఏం కాదురా అని చెప్పి తీసుకుని వెళ్ళి సార్.
స్టేషన్లో కంప్లైంట్ చేసిండ్లా?
చేసినాం సార్.
ఏమన్నారు సార్ వాళ్ళు?
ఎస్ఐ గారు, సిఐ గారు ఒప్పుకున్నారు సార్. నిన్న ఎస్ఐ సార్ ఫోన్ చేశాను, శ్రవణ్ కుమార్ అని మా మిస్సెస్ ఫోన్ చేసిండు. ఇంకోటి ఎవరు ప్రవీణ్ సార్ అని చెప్పేసి ఆయన కాల్ చేసిండు. అంటే వీళ్ళు ఏదో ఇది తీసుకోమంటారు, అది ఎక్కడున్నది ఏడున్నది.
అమ్మ మీరు చెప్పండి, అసలు ఏం జరిగింది? మీ భర్తకి ఏం జరిగింది? ఏ రోజు జరిగింది? ఎట్లా అయింది అసలు?
శుక్రవారం రోజు అర్ధరాత్రి 12 గంటలకు ఈ అటాక్ జరిగింది సార్. 1-2 మధ్యలో జరిగింది. ఆయన భూపాల్ అనే వ్యక్తికి మాకు ఇదివరకు పాత కక్షలు ఉండే సార్. ఆ ప్లాన్ మీద వాళ్ళు స్కెచ్ చేసుకొని శంకర్ అనే వ్యక్తి మధ్యవర్తితోటి ఇంకా తదితర ఇద్దరు ముగ్గురు వ్యక్తులను కలిపి నా భర్త తాగను, నా దగ్గర డబ్బులు లేవు, నేను రాను అంటా అంటే కూడా ఆయనను బలవంతంగా తీసుకొచ్చిండు సార్. ఖిలా వరంగల్ బ్యాక్ సైడ్ శ్మశాన వాటిక ప్లేస్కి తీసుకుపోయిళ్ళు. అక్కడైనా నాకు చిన్నపిల్లలు ఉన్నారు, నేను దాగా అని అన్నా కూడా మళ్ళీ బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చిండు సార్. ఇక్కడికి తీసుకొచ్చి 1 గంటల ప్రాంతంలో ఇక్కడ దాగిల్లట. నా భర్తకు మందు ఎక్కువ కావడంతో నాకు ఇంటికి పోయి ఓపిక లేదన్నా, నేను ఇక్కడనే పడుకుంటాను కాసేపు, మీరు పోయేటప్పుడు తీసుకెళ్ళండి అని చెప్పిండట. కథ మీద నిద్రపోయింది చూసి ఆ భూపాలు, శంకరు ఇంకా ఇద్దరు ముగ్గురు వ్యక్తులు నలుగురు పట్టుకుంటే శంకర్ అనే వ్యక్తి బాగా కొట్టిండు సార్. కొట్టినాక ఆ రాయి పట్టుకొని మీదేయబోతాంటే ఆయన వాళ్ళను నెగ్గించుకొని వాళ్ళను ఒక తన్ను తన్ని అప్పుడు నన్ను చంపుతారా అని తిట్టుకుంటా ఇక్కడ నుండి కేకలతో అరుపులతో నా దగ్గరికి, మా ఇల్లు అక్కడ సార్, అక్కడికి గల్లీ నుండి ఉరికొచ్చిండు.
నా భర్త ఇట్లా అరుస్తాండు ఏందని చెప్పేసి నేను ఇంట్లో నుండి బయటికి వచ్చాను. నేను మా ఇంటి పక్క మా ఇంటి ఎదురుగా వాళ్ళందరం లేచినాం సార్. అప్పటికి లేచి ఏంది ఏమైంది అసలు ఆయన ఎందుకు కొట్టిల్లు, ఈ మూతి మొత్తం పలిగి రక్తం వెళ్ళింది సార్, ఎందుకు కొట్టిల్లు అని నేను గట్టిగా అడిగి నా ఇద్దరు పిల్లలు నేను నా భర్తనే బలవంతంగా ఆ రాత్రి వాళ్ళతో గొడవ ఎందుకు అని చెప్పి ఇంట్లోకి తీసుకెళ్ళినా సార్. తీసుకెళ్ళినాక కూడా శంకర్ వాళ్ళ మొదటి భార్య చిన్న కొడుకు సాయి అనే అబ్బాయి ఆయన కూడా ఇంకిద్దరు ముగ్గురు దోస్తులను తీసుకొచ్చిండు. నేను వేసిన డోరును కూడా నువ్వు తీత్తవా తీయవా తీత్తవా తీయవా అని బాగా గుద్దిండు సార్. మా డాడీని తిడతావా అని చెప్పి ఆయన రేషానికి వచ్చి ఇద్దరు ముగ్గురు వ్యక్తులను ఆయన తీసుకొచ్చి తలుపు గుద్దితే భయానికి మా అబ్బాయి పోయి డోర్ తీసిండు సార్. తీస్తే సాయి, శంకర్, భూపాల్ ఇంకిద్దరు వ్యక్తులు కూడా మళ్ళీ ఇంట్లోకి వచ్చి కూడా కొట్టిపోయారు సార్. అప్పటికి కూడా మేము ఆపలేకపోయినా సార్. నా ఇద్దరు పిల్లలు నేను కాళ్ళు చేతులు పట్టుకొని వాళ్ళకి దండం పెట్టినా కూడా ఆగలేదు సార్. అంతగానం కొట్టిల్లు. ఇక రోడ్డు మీద పోయేటోళ్ళు బండ్లు ఆపి వాళ్ళని బయటికి గుంజి డోర్లు పెట్టి తాళం వేసినాక మేము అప్పుడు ఇంట్లో పోయినాం సార్. లేకపోతే ఆయన ఈ గల్లీ నుండి మా ఇంటి వరకు ఉరికి రాకపోతే మాత్రం ఆయన ప్రాణం ఇక్కడనే ఇదే ప్లేస్లో పోవు సార్. ఆయన ప్రాణం తీస్తే నా పిల్లల బతుకు నా బతుకు ఏమవు సార్. వాళ్ళకు అక్కడ మా ఇల్లు అక్కడ, వాళ్ళ ఇల్లు అక్కడ, భూపాల్ అనే వ్యక్తి వాళ్ళ ఇల్లు కూడా అక్కడ. వాళ్ళు తాగేది ఉంటే అదే ప్రాంతంలో తాగాలి. ఈ ప్లేస్కి తీసుకొచ్చి పని బడ ఒక్కరిని తీసుకొచ్చి ఇక్కడ తాగాల్సిన అవసరం ఏమున్నది వాళ్ళకి? నా భర్తను కొట్టేటోళ్ళు అయితే నా ఇంటి ముందే కొట్టాలి, నిమజ్జనం టైంలోనే కొట్టా ఉంటిరి. అంత టైం కొట్టకుంటే ఎక్కడోళ్ళు అక్కడ పోయినాక పని బడి ఒక్కరిని వాళ్ళు ఇద్దరు ఎంబటేసుకొని తాగిపిచ్చి తినిపించి అన్న మనం ఇన్నేళ్ళకు సంవత్సరంన్నరకు కలిసిన మన పాత కక్షలు మర్చిపో, ఇప్పటికైనా మనం మంచిగా ఉందామని ఆయన నమ్మించి ఇక్కడికి తీసుకొచ్చి ఇంత పెద్ద దారుణానికి గురయ్యింది సార్. ఇప్పటికైనా మాకు న్యాయం జరగాలి. ఇప్పుడు దెబ్బలతోటి మేము చేసుకుంటే బతికేటోళ్ళం సార్. ఆయన సెలూన్ షాపు మేము చేసుకుంటే బతికేటోళ్ళం. ఆయన ఇప్పుడు దెబ్బలు తాకిన కానుండి బయటికి పోతలేడు. 4 రోజుల కాంచి స్టేషన్ల చుట్టూ దవాఖానల చుట్టే తిరుగుతాను సార్. మరి మా పరిస్థితి, మాకు తిండి ఇవన్నీ ఎట్లా వెళ్ళాలి సార్? మరి తగిన చర్యలు తీసుకొని మాకు మా పిల్లలకు న్యాయం చేయాలని వేడుకుంటున్నాను.
ఇది తీసేసి. ఇది తీసేసి.
దిక్కు ఇటు నిల్చో.
ఇద్దరు తీసుకోండి పిల్లలు.
ఇలా ఇట్లా రా, దిక్కు ముందుకు రా.
ఇట్లా దండం పెట్టండి, బాగుంటుంది. ఇట్లా దండం పెట్టినట్టు పెట్టండి అమ్మ.
దండం పెట్టండి ఇక్కడ.
అలా పెడితే అది.